Very good morning madam Asha గారు, మీకు ప్యానల్లో ఉన్న మిత్రులు పెద్దలందరూ కూడా నమస్కారం.
విల్సన్ గారు, కేంద్రం నుంచి సహాయం కోరుతా ఉన్నారు, చేస్తామన్నారు.
అడగండి.
ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి, హెలికాప్టర్స్ వచ్చాయి, ఇవన్నీ చేస్తున్నారు, ఆర్మీ బృందాలు కూడా వచ్చాయి. ఓకే, కాకపోతే ఏపీలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, రాజకీయాలు, ఈ వరదల్లో
ఇప్పుడున్న ఈ వాతావరణం
సేవ్ విజయవాడ అని కోరుకుంటున్నాం.
మేడం, ఈ వాతావరణ పరిస్థితుల పైన మా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు నిన్న కూడా నడ్డా గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కేంద్ర మంత్రులతో మా పార్టీకి సంబంధించిన వర్మ గారు కూడా ఢిల్లీలో వివిధ స్థాయిల్లో ఉండే అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడి నుంచి కూడా సహాయక చర్యలు చేపట్టడం కోసం ఒకసారి పరిశీలన చేయాలని కూడా అభ్యర్థించడం జరిగింది. అయితే విజయవాడలో ఉండే ప్రత్యేక పరిస్థితి దృష్ట్యా ఇమీడియట్ గా వాళ్ళు ఇక్కడ ఉండే ప్రజలను డిస్టర్బ్ చేయకూడదు, తర్వాత అధికార యంత్రాంగం డిస్టర్బ్ చేయకూడదు అనే ఉద్దేశంతో పర్యవేక్షణ చేస్తున్నారు. బీజేపీ చాలా సీరియస్ గా తీసుకుంది వరదలు. ఎంత సీరియస్ గా తీసుకుందంటే మా పార్టీ యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా ఇక్కడికి డంప్ చేసి మా పార్టీ ఆఫీస్ ఆహార పొట్లాలు కూడా పంపిణీ చేసాము. అదేవిధంగా సుజనా చౌదరి గారు కూడా ఆయన పశ్చిమ నియోజకవర్గంలో ఉండే ప్రజల కోసం సపరేట్గా ఆహార వందలాది, ఒక మాట చెప్పాలంటే లక్షలాది ఆహార పొట్లాలు కూడా తన నియోజకవర్గమే కాకుండా ఇతర ప్రాంతాలు కూడా ఆయన తరలిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, తర్వాత ఇతర నాయకులు కానీ ఒక అంటే ఇది రాజకీయాలు చేసే సమయం కాదనేది చాలా స్పష్టం చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఇండియాలో మాకున్న సభ్యత్వ నమోదు కార్యక్రమం సంస్థాగతంగా ఆ కార్యక్రమాలు కూడా పక్కన పెట్టేసి దీని మీద హైయెస్ట్ ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నిజంగా చాలా బాధాకరం, మొల్లోతు నీళ్లల్లో ప్రజలు కూరుకుపోయి కనీసం వాళ్ళు స్టవ్ ముట్టించుకునే అవకాశం లేదు, అయితే వాళ్ళు పక్కన హోటల్కి పోయే అవకాశం లేదు, అసలు రోడ్డు మీదకి వచ్చే అవకాశం లేదు. ఇలాంటి పరిస్థితి నాకు తెలిసి ఈ ఒక వందేళ్లలో ఎప్పుడు వచ్చిందని నాకు అనుకోవడం లేదు. హైదరాబాదులో వర్షం వచ్చినా ఏం వచ్చినా ఆ ప్రాంతం ఇంకో ప్రాంతానికి పోవడానికి ఏదో అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేని పరిస్థితి. ఈరోజు ఆ మొత్తం మోకాళ్ళు పైన నడుము దాకా నీళ్లు వచ్చేసిన తర్వాత ఎక్కడ ఉంటది, ఎక్కడ స్టవ్ పెట్టుకుంటారు, ఏం చేసుకుంటారు? అయితే నేనేమన్నా నేను చేస్తే రిక్వెస్ట్ ఏంటంటే ఏదో ఒక విధంగా అక్కడి నుంచి ముందు బయటపడి మీ బంధువులు లేకపోతే మిత్రులు శ్రేయభిలాషులు ఎక్కడన్నా ఉంటే అక్కడ ఒక నాలుగైదు రోజులు అక్కడ తలదాచుకోవడం అవసరం నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ ఫ్లడ్ ఇది చెప్పాలంటే ఒక రకంగా ఉత్పాతం జరిగింది, అసలు ఊహించాల, ప్రభుత్వం కూడా ఊహించుండదు. అయితే దీనికి గతంలో ప్రభుత్వాలు జలవనరుల శాఖ మంత్రిగా వేసిన అనిల్ గారు కానీ లేకపోతే రాంబాబు గారికి కానీ వాళ్ళకి అసలు ఎప్పుడు కూడా రివ్యూ చేయలేదు. ఆంధ్రప్రదేశ్ ఉండే ప్రాజెక్టుల గురించి ఇప్పుడు మనం అన్నమయ్య డ్యామ్ చూసాం, ఎట్టు కొట్టుకుపోయిందో. ముందస్తు జాగ్రత్త ఉండింటే ఈరోజు విజయవాడలో ఈ పరిస్థితి ఉండదు. కాబట్టి గత ప్రభుత్వం అంటే వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం కేవలం వంద రోజులు కాబట్టి వీళ్ళు నిద్ర మేల్కోవడానికో లేకపోతే కళ మేల్కోవడానికి కొంత టైం పడుతుంది. కానీ గత ప్రభుత్వంలో ఈ ఏవి కూడా చేయకపోవడం వల్ల ఏమైందంటే అసలు ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అర్థం కాని పరిస్థితి. ఇక రెండో అంశం ఏంటంటే వాలంటీర్లు మాత్రమే కాదు, విఏఓలు, విఆర్ఓలు, ఎంఆర్ఓలు, ఆర్డీఓ ఒక వ్యవస్థ ఉంది. వాలంటీర్లు లేనప్పుడు ప్రభుత్వం నడిచే డిజాస్టర్ మేనేజ్మెంట్ నడుస్తుంది, కేంద్ర ప్రభుత్వం సర్వీసులు కూడా వస్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఇది జరిగిన ఉత్పాతాన్ని నేను రాజకీయం చేయకుండా అందరం కలిసి ప్రతిపక్ష నాయకుడు కూడా ఏదో chandrababu నాయుడు ఈ టైంలో టార్గెట్ చేయడం వల్ల ప్రజలకు అర్థం బల బలహీన పడిపోతారు, చులకన అవుతారు. ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇవ్వండి ఒక పది కోట్లు ఇరవై కోట్లు ఇచ్చి, ఆయన దగ్గర ఒక ఛానల్ ఉంది లేకపోతే పేపర్ ఉంది, దాని సిబ్బంది ఉన్నారు, ఆ సిబ్బందిని మోహరించి ఇప్పుడు ఆయన chandrababu నాయుడు గారు నీళ్ళల్లో పోతున్నాడు, మీరు అక్కడ సిబ్బందిని మీరు ముందు డంప్ చేయండి, ఇంకో ప్రాంతానికి డంప్ చేయండి. అంటే నేనైతే ఏమంటున్నానంటే ఇమీడియట్ గా వాళ్ళు బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు పబ్లిక్, వాళ్ళు ఏదో ఒక విధంగా చేయాలి. అదేవిధంగా పడవలు వేసుకొని వాళ్ళు కూడా వ్యాపారం చేస్తున్నారు అని అంటున్నారు. ఈ అసలు ఎన్ని వింటే ఏంటంటే మనకి ఒళ్ళు గగురు పడుస్తుంది. ఎందుకు ఇట్లాంటి టైంలో కూడా సేవల మీద పేలాలు ఏరుకోవాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలు ఎదుర్కోవడం కంటే కూడా మనం ఏం చేయగలం?
కానీ జరుగుతున్నాయి కదా, ఆ బోర్డ్స్ మీద తీసుకెళ్లే వారు కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు.
ప్రతి పార్టీ
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎక్కడున్నాయి? నిరాశ్రయాలై కట్టుబట్టలతో వచ్చారు, వారు తాగడానికి నీళ్ళు లేవు కదా, బట్టలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆయన సీఎం చెప్పున్నారు. ఈ టైంలోనే బోట్ వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వండి ఎక్కించుకుంటామంటే ఏ విధంగా?
ఆ బో
అదే ఎక్కడ జరుగుతుంది అనేది.
అలా నేనేమంటానంటే ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఆ బోట్లు ఆ బోట్లు మొత్తానికి టేక్ ఓవర్ చేసి ఖచ్చితంగా ఉచితంగానే వాళ్ళని తరలించాలి తప్ప బోట్లకు డబ్బులు అడగడం తప్పది. ఇది ఈ టైంలో తప్పు.
ఎస్
ఇది ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ టేకప్ చేయాలి. ఈ టైంలో వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉండవు, ఆ డబ్బులు ఫోన్ పేలో ఉంటుంది, ఆ ఫోన్లు ఎక్కడ ఉంటాయి కానీ తెలియని పరిస్థితి, జేబులో డబ్బులు ఉంటే ఆ తడిసిపోయిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ఇది తప్పది. నాకు తెలిసి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని కూడా ఉరి తీయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఉరి అంటే హత్యే కాదు, ఇప్పుడు ఇది మానవ సమూహాన్ని మొత్తం కూడా హత్య చేయడానికి ఎందుకు వస్తుంది డబ్బులు అడగడం అంటే. ఇప్పుడు అసలు ఏం మాత్రం డబ్బు అనే ప్రసక్తి రాకూడదు. ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే మీకు కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుంది. అంతకుముందు డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయంలో chandrababu నాయుడు గారికి ఒక ల్యాండ్ మార్క్ ఉంది. గతంలో వైజాగ్ కానీ ఇతర ప్రాంతాల్లో కానీ వస్తే ఆయన యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తారు. అదేవిధంగా నేను ఏమంటానంటే ఇప్పుడున్న అధికార యంత్రాంగం కూడా వాళ్ళు కూడా ఇప్పుడు నిద్ర మేల్కోవాలి. వాళ్ళకు ఇప్పుడు ఆమె సుజనా గారు ఇప్పుడు కలెక్టర్ గా ఉన్నారు, ఆమె కరోనా వచ్చినప్పుడు వాళ్ళు బిడ్డను తీసుకొని కూడా వచ్చి చేశారు అని చెప్పని మనకి సమాచారం ఉంది.
చేశారు.
ఇప్పుడు ఎందుకంటే జనరల్ గా అంటే కలెక్టర్ చేతుల్లో చాలా ఉంటది పవర్స్. ఎందుకంటే కలెక్టర్ ఆదేశాల కోసమే ఎదురు చూస్తారు ఆర్డీఓలు కానీ ఎంఆర్ఓలు కానీ. ఇప్పుడు ఆ కలెక్టర్ అక్కడ పనికిరారు అనుకుంటే ఇమీడియట్ కలెక్టర్ షిఫ్ట్ చేయండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల్లో అధికారం ఉంది కాబట్టి ఆ కలెక్టర్ పనికిరారు అనుకుంటే వెంటనే పంపించేయండి. ఎవరన్నా ఒక ఇంకొక కలెక్టర్ ఇంకో కలెక్టర్ని డిప్యూట్ చేయండి. అంతే తప్ప ఇప్పుడు ఆమె తిట్టుకుంటా కూర్చోవడంలో లేకపోతే అక్కడ ఉన్న అధికార యంత్రాంగాన్ని మనం మాట్లాడుకోవడం ఉపయోగం. ఇమీడియట్ గా పనికిరా అనుకున్న వాళ్ళని మీరు డిప్యూట్ చేసి ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అధికారులు అక్కడ డంప్ చేయండి, నో ప్రాబ్లం. ఆ విధంగా చేసి ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల్ని ఇప్పుడు నేనైతే ఏంటంటే రాజకీయాలు ఎవరినో chandrababu నాయుడు గారిని తిడితేనో లేకపోతే jagan గారిని తిడితేనో ఏం ఉపయోగం ఉండదు. ఇప్పుడు అంతా మనంతా ఒక ఉత్పాతంలోకి వచ్చాం. కోటేశ్వరరావు గారు అన్నట్టు ఇప్పుడు ఆ మనం సాంకేతిక అంశాలను అడ్డం పెట్టేసి మనం మాట్లాడడం వల్ల కూడా ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఇమీడియట్గా ఏం చేయాలి?
అవును
అదేవిధంగా హెరిటేజీ ఆ పాలు ఒక్కొక్క డబల్ రెట్టింపు రేట్లు అమ్ముతున్నారు. హెరిటేజీ chandrababu నాయుడు గారికి సంబంధించిన ఇది కాబట్టి వాళ్ళు కూడా ఆ పాలని ఉచితంగా పంపిణీ చేసే అవకాశం ఉందేమో పరిశీలించండి. తర్వాత ప్రభుత్వం నుంచి కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు, తప్పులేదు అది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలకు ఏంటంటే వాళ్ళకి ఇమీడియట్ కావాల్సిన నీడు ఉన్నాయి, పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ లేని వాళ్ళు వాళ్ళ పాల మీద ఆధారపడక తప్పదు.
అవును. Two months one months babies కూడా ఉన్నారు. I think అప్పుడే పుట్టిన బిడ్డలు కూడా ఉండుండొచ్చు.
అది అసలు అసలు మేడం అసలు వినడానికి కూడా ఏంటంటే మాటలు కూడా రాని పరిస్థితిలో పడ్డాం.
అవును.
గర్భిణీ స్త్రీలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వీళ్ళందరి పరిస్థితి ఏంటి? కానీ ఇప్పుడు మనం మనం ఉన్న ప్యానల్లో ఉన్న ముఖ్యులు మాత్రం అందరం కలిసి కూడా మనం అప్పీల్ చేయాల్సింది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు అప్పీల్ చేయాల్సింది ఏంటంటే అధికార యంత్రాంగం పనికి రాకపోతే పంపించేయండి వెంటనే, వేరే ప్రాంతాల నుంచి, వేరే ఫ్లడ్ లేని ప్రాంతాల నుంచి అధికారులు, మంచి అధికారులు ఉన్నారు, డిప్యూట్ చేసేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఆయన వస్తే ఇబ్బంది అని చెప్పని, ఆయన వస్తే కాదు వెళ్ళాలి, ప్రజల్లోకి వెళితే నాకు తెలిసి వాళ్ళ ప్రజలకు మనోధైర్యం రావాలి. ఎందుకంటే మా ప్రజలకు ఇప్పుడు మేము ఉంది, పవన్ కళ్యాణ్ గారు మా వెంట ఉన్నారు, అది ఇప్పుడు మా అధ్యక్షురాలు వెళ్ళారు, ఫ్లడ్ ప్రాంతాలుగా పరిశీలన చేశారు. ఉన్నప్పుడు కూడా అధికార యంత్రాంగం డైవర్ట్ అవుతారా ఇది పక్కన పెడితే ఇప్పుడు మనం ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని కూడా వాడాలి, ఇతర ప్రాంతాల నుంచి కూడా డంప్ చేయండి, మీరు సైన్యాన్ని కూడా తీసుకోండి, సాయం తీసుకోండి. ఏమి తీసుకున్నా ఏమి చేసినా సరే ఇమీడియట్ గా అక్కడ ఆ ప్రాంత ప్రజల్ని మనం ముందు ధైర్యం ఇవ్వాలి. అదేవిధంగా హెలికాప్టర్లు వాడతారా, పడవలు వాడతారా, ఇంకేమైనా మార్గాలు ఉంటే ఏదో ఒక మార్గం మీద వాళ్ళని తీసుకొచ్చి బయటపడేయండి, అది అవసరం.
ట్యూబ్స్ కూడా ఏర్పాటు చేశారు.
అది యుద్ధ ప్రాతిపదిక.
ఏదైతే ట్యూబ్స్ ఉన్నాయో ఎయిర్ ట్యూబ్స్ కూడా పెట్టి అక్కడ పెట్టి ఉంచారు. వాటి ద్వారా కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు సేఫ్ జోన్లో తీసుకురావడం కోసం.
ఇప్పుడు హెలికాప్టర్ల ద్వారా ఎంతమంది తరలించగలం అనేది నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం పడవలు వాడుకోవచ్చు. అదేవిధంగా ఇతర మార్గాలు ఉంటే రవాణా సౌకర్యం వాడుకోవచ్చు. లేకపోతే ఆ రోడ్డు మార్గం వచ్చే వరకు కూడా, నీళ్ళని దాటి వచ్చే వరకు కూడా వెహికల్స్ అక్కడ అవుట్ ప్రాంతాల్లో పెట్టుకొని చేయొచ్చు. ఈరోజు సింగనగర్ కానీ తర్వాత మిగతా ప్రాంతాల్లో కానీ చాలా భయ భయ దయనీయంగా ఉంది పరిస్థితి.
భయానకంగా ఉంది. ఎస్ ఎస్ చెప్పండి
ఆ నేను విజయవాడలో ఉన్నాను, మా ఫోన్ వస్తుంది.
లక్ష్మణరావు గారు.
పరిస్థితిని ప్రజలు మనం కాపాడుకోవాలి. రాజకీయాలు పక్కన పెట్టేసి తిట్టుకోవడం పక్కన పెట్టి ఎలా కాపాడాలని దగ్గర అందరం కలిసి హ్యుమానిటీతో స్పందించాల్సిన అవసరం విజ్ఞప్తి.
ఏకత్రాటి మీద ఉండి కాపాడాలి అనేది. ఓకే లక్ష్మణరావు గారు చెప్పండి మీ పాయింట్ ఏంటి?
ఆశయ్ గారు చాలా మంచి మాట చెప్పారు అందరూ కూడా. గతంలో జరిగినప్పుడు కూడా అందరూ ఏకతాటిపైకి వచ్చి ఎటువంటి రాజకీయ విమర్శలు చేయకుండా, ఎటువంటి రాజకీయం చేయకుండా మాట్లాడుంటే ఎవరైనా అలాగే మాట్లాడతారు.